భారత్-పాక్ మధ్య యుద్ధం వస్తే ఎవరి సైనిక, ఆయుధ శక్తి ఎంత? భారత్, పాకిస్థాన్ మధ్య సంబంధాలు పూర్తిగా క్షీణించి ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా పాక్ను దెబ్బకొట్టేందుకు భారత్ దాడి చేయాల్సిందేననే డిమాండ్లు దేశవ్యాప్తంగా వినిపిస్తున్నాయి. ఈ పరిణామాలతో అలర్ట్ అయిన పాక్ సరిహద్దుల్లోకి సైన్యాన్ని మోహరించింది. ఈ పరిస్థితులు చూస్తుంటే ఏదైనా చిన్న సంఘటన అయినా రెండు దేశాల మధ్య యుద్ధానికి దారితీసే పరిస్థితులు నెలకొన్నాయి. దీంతో ఎప్పుడేం జరుగుతుందోననే ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలోనే ఒకవేళ భారత్-పాక్ మధ్య యుద్ధం వస్తే ఎవరి సైనిక శక్తి, ఆయుధ శక్తి ఎంత ఉంది? భారత సైన్యంతో పాక్ ఆర్మీ ఎంత వరకు పోరాడగలుగుతుంది అనేది ఈ స్టోరీలో చూద్దాం. భారత్-పాక్ మధ్య ఇప్పుడు పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే పరిస్థితి నెలకొంది. ఇప్పటికే రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొనగా తాజాగా పహల్గాం ఉగ్రదాడితో అవి తారస్థాయికి చేరుకున్నాయి. ఇప్పటికే పాకిస్థాన్పై అనేక ఆంక్షలు విధించిన భారత్ బుధవారం కేబినెట్ కమిటీ ఆన్ సెక్యూరిటీ సమావేశమై 5 కీలక నిర్ణయాలు తీసుకుంది. అందులో సింధు జలాల పంపిణీ ఆపడం, పాక్ వాసులకు వీసాల రద్దు, అట్టారీ సరిహద్దు మూసివేత, భారత్లోని పాక్ అధికారుల తొలగింపు, ఇస్లామాబాద్లోని భారత అధికారులను వెనక్కి రప్పించడం వంటి కీలక నిర్ణయాలు తీసుకుంది. ఈ నిర్ణయాలకు ప్రతీకారంగా భారత్పై పాక్ కూడా అలాంటి నిర్ణయాలే తీసుకుంది. సిమ్లా ఒప్పందం రద్దు, భారత్తో వాణిజ్య సంబంధాలు తెంచుకోవడం, పాక్ ఎయిర్ స్పేస్ను భారత్ ఉపయోగించుకోకుండా అడ్డుకోవడం, భారతీయులకు సార్క్ వీసాలు రద్దు, ఇస్లామాబాద్లోని భారత దౌత్య అధికారుల తగ్గింపు సహా పలు నిర్ణయాలు తీసుకుంది. ఈ క్రమంలోనే రెండు దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. భారత్తో పోల్చుకుంటే పాకిస్థాన్ జనాభా పరంగా, సైనిక పరంగా, ఆయుధాల పరంగా, ఆర్థిక పరంగా, రాజకీయ పరంగా, అంతర్జాతీయ సహకారం పరంగా అన్ని రంగాల్లో వెనకబడే ఉంది. ఇప్పటికే అడుక్కు తినే స్థాయిలో ఉన్న పాకిస్థాన్ భారత్తో యుద్ధం వస్తే ఇంకా పాతాళానికి పడిపోతుందనే విషయం తెలిసినా ఆ దేశం కవ్వింపు చర్యలకు దిగుతూనే ఉంది.